అది 1979వ సంవత్సరం. ఒక సీనియర్ లెక్చరర్ను ఆమె ఇంట్లోనే సజీవంగా దహనం చేసి చంపేశారు. చంపే ముందు ఆమెను మానభంగం చేశారు. ఇంతకు ఎవరు ఆమె? ఆమెను ఎందుకు అంత కిరాతకంగా చంపారు? ఈ మిస్టరీ తెలియాలంటే మీరు ఒక 4 సంవత్సరాలు ముందుకు వెళ్ళాలి. ఆమె పేరు వేదవల్లి. ఉండేది కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల సమీప ప్రాంతం. ఆమె BSc BEd చేసి ఒక ప్రైవేటు కాలేజీలో సీనియర్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు. ఆమె భర్త ఒక డాక్టర్. ఆమెకి ఒక బాబు, ఒక పాప. అందమైన కుటుంబం, బాధ్యత గల వృత్తి, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు. క్రమశిక్షణ, నిజాయితీ, చదువుపై అంకితభావం ఆమె ప్రత్యేకత. మహిళా హక్కులు మరియు విద్యలో పారదర్శకత కోసం బహిరంగంగా మాట్లాడేది. ఆ కాలేజ్లో ఉన్న ప్రతి విద్యార్థి ఆమెను గౌరవించేవారు. కానీ రాజకీయంగా ప్రభావంతులైన కొందరు ఆమెను ఇష్టపడేవారు కాదు. దానికి కారణం సమాజంలో జరిగే సమస్యలపై పోరాడేది. 1975-76 ప్రాంతంలో ఆమె పనిచేస్తున్న కాలేజ్లో ప్రిన్సిపల్ పదవి ఖాళీ అయింది. వేదవల్లికి అర్హత, అనుభవం, ప్రతిభ అన్నీ ఉన్నాయి. దాంతో ఆమెతో పాటు అందరూ కూడా ఆమె ప్రిన్సిపల్ అవుతుందని భావించారు. కానీ కాలేజ్ యాజమాన్యం ఆ పదవిని వేరొకరికి కట్టబెట్టింది. అలా నియమించిన వ్యక్తి వేదవల్లికి ఏమాత్రం సరిపోరు. అయినప్పటికీ వేదవల్లి తనకు ఆ పదవి రాలేదని ఎప్పుడూ బాధపడలేదు. కానీ కొద్ది రోజులకి తెలిసిందేమిటంటే ప్రిన్సిపల్ పదవి రాకపోవడానికి తన క్వాలిఫికేషన్ కాదు, తన జాతి కారణమని. ఆమె కులం లింగాయత్. దీంతో ఆమెను కాదని యాజమాన్యం అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తిని నియమించారు. ముందే చెప్పుకున్నట్లుగా వేదవల్లి జాతి, మత అసమానతలపై పోరాడేవారు. దీంతో ఈ విషయమై కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. వారి నుంచి ఏ సమాధానమూ లేదు. దీంతో ఆమె న్యాయ పోరాటం చేశారు. ఆమె కాలేజీ ముందు దీక్ష ప్రారంభించారు. దీంతో అది ఆ కాలేజీ యాజమాన్యానికి నచ్చలేదు. ఆ కాలేజీ యాజమాన్యం మరెవరో కాదు, ధర్మస్థలాలయ ట్రస్ట్ అయిన హెగ్డే కుటుంబానిది. వేదవల్లిని పోటీ నుంచి తప్పుకోవాలని తీవ్ర ఒత్తిడి చేశారు. ఆమె దాన్ని స్పష్టంగా తిరస్కరించింది. ఈ పదవి నాకు హక్కు, ఇది మేధస్సుతో గెలవాలి, భయంతో కాదు. దీంతో ఆమెకు ఫోన్ కాల్స్, బెదిరింపులు, రాజకీయ మధ్యవర్తుల ఒత్తిడి పెరిగిపోయాయి. ఈ కేసులో జోక్యం చేసుకోకపోతే మంచిది అని హెచ్చరించారు. కానీ ఆమె ధైర్యంతో వాటిని లెక్క చేయలేదు. చివరికి ధర్మ పోరాటం గెలిచింది. కోర్టులో కూడా ఆమెకు సానుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో ఆ కాలేజీకి ప్రిన్సిపల్ అయ్యే అన్ని అర్హతలు వేదవల్లికి ఉన్నాయని కోర్టు స్పష్టం చేసింది. చివరకు 1979లో ఒక సాయంత్రం కొంతమంది దుండగులు వేదవల్లి ఇంటికి వచ్చారు. ఆ సమయంలో ఆమె భర్త ఇంట్లో లేరు. ఆమెను తీవ్రంగా హింసించి, మానభంగం చేసి, బాత్రూంలో కిరోసిన్ పోసి సజీవ దహనం చేశారు. ఆమె భర్త ఇంటికొచ్చి చూసేసరికి వేదవల్లి పూర్తిగా కాలిపోయి విగతజీవిగా మారింది. స్వతహాగా డాక్టర్ అయిన ఆమె భర్త ఆ పరిస్థితుల్లో వేదవల్లిని చూసి చలించిపోయారు. ఆ పరిస్థితుల్లో కూడా ఆయన పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ పోలీసులు దాన్ని ఆత్మహత్యగా పరిగణించారు. దీంతో ఆయన విస్తుపోయి న్యాయం కోసం కోర్టు మెట్లెక్కారు. పోస్టుమార్టం రిపోర్టు ప్రకారం ఆమెకు కొన్ని చోట్ల గాయాలయ్యాయి. ఆమెకు కొన్ని ఎముకలు విరిగాయి. అంటే దానర్థం హత్యా సమయంలో ఆమె తీవ్రంగా ప్రతిఘటించారు. అంతేకాకుండా ఆమెపై మానభంగం చేశారు. బాడీ 90% కాలిపోయింది. అన్ని థర్డ్ డిగ్రీ బర్న్స్. దీని ప్రకారం చూస్తే అది ఏ కోణంలో కూడా ఆత్మహత్యగా ఉండదు. కానీ ధర్మస్థల ఆలయ ట్రస్ట్ పెద్దలు దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు. దానికి పోలీసులు, న్యాయస్థానాలు సపోర్ట్ చేశాయి. ఎంతలా అంటే వేదవల్లిని మర్డర్ చేసింది ఆమె భర్తే అని ఆయననే అక్యూజ్డ్ గా చేసి అరెస్ట్ చేశారు. దాదాపు 2 సంవత్సరాలు ఆయన జైల్లో చిత్రవద అనుభవించారు. 2 ఏళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత ఆయన నిర్దోషిగా బయటకు వచ్చారు. కానీ ఇంకా ఒక ప్రశ్న మిగిలే ఉంది. అయితే వేదవల్లిని ఎవరు చంపారు? దానికింకా పోలీసులు సమాధానం చెప్పలేదు. ఇది జరిగి 45 ఏళ్లవుతుంది. ఈ 45 ఏళ్లుగా ఆమె భర్త ధర్మ పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే 1990లలో ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ధర్మస్థల ట్రస్ట్ ఆదేశాలపై అనేక శవాలను రహస్యంగా సమాధి చేయాల్సి వచ్చిందని చెప్పాడు. ఈ కేసు మరియు ఇతర హత్యలతో కలిపి ధర్మస్థల మాస్ బరియల్స్ కుంభకోణంలో భాగమని భావించారు. వేదవల్లి కుటుంబం, స్నేహితులు ఇప్పటికీ న్యాయం కోసం పోరాడుతున్నారు. వేదవల్లి తన హక్కు కోసం పోరాడిన ధైర్యవంతురాలు. ఆమె గలం మూసివేశారు. ఆమెను సజీవ దహనం చేశారు. చూద్దాం ఇప్పటికైనా ఆమెకు న్యాయం జరుగుతుందో లేదో అని. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.